నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పదహైదవ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం రెండు గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో నాలుగున్నర నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు ఈ నాలుగు నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో పన్నెండు రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. మకర రాశి వారికి ఈ శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగించుకొని సక్రమ మార్గంలో ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర నాలుగున్నర నెలల కాలంలో అనగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పదహైదవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు గల ఈ నాలుగున్నర నెలల కాలంలో మకర రాశి వారికి ఏల్నాటి శని దోషం కనిపిస్తుంది. అనగా ఈ ద్వితీయ భావంలో శని ప్రయాణం చేస్తున్నాడు కనుక అనగా ఐదు సంవత్సరముల శని దోషం పోయి చివరిలో చివరి ఘట్టంలో ఉన్నటువంటి ఈ శని దోషం అనగా ద్వితీయ శని దోషం వల్ల వీరు ఏల్నాటి శని ప్రభావానికి లోనవుతారు. తద్వారా వీరికి ఈ శని వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ రకంగా వీరు ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు అనగా ద్వితీయ భావంలో శని సంచరిస్తున్నాడు కనుక వీరి మాటలకు వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అనగా మాటల వల్ల అపార్థాలు కానీ అభిప్రాయ భేదాలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. వీరు ఎవరికైనా మాట చెప్తే ఆ సమయానికి ఆ ధనాన్ని చే ఇవ్వలేకపోవడం, తిరిగి వాయిదాను కోరడం, లేకపోతే ఒక పని చేస్తాను అని మాట ఇస్తే ఆ పనిని చేయలేకపోవడం, అందువల్ల వీరు ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, కాస్త మనస్పర్ధలు రావడానికి వీరికి న్యూనతాభావంతో ఇబ్బంది పడేటువంటి వాతావరణం అనగా వీరికి ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ శని ప్రభావం వల్ల కుటుంబంలో అశాంతికి, అలజడికి, అనవసరమైనటువంటి గొడవలకు అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు కనిపిస్తాయి.
అలాగే స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలంతా కూడా వాయిదా పడడం, పెండింగ్ పడడం, వాటికి సంబంధించినటువంటి లాభాలు కానీ అవకాశాలు కానీ అందులేకపోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది. చిన్న చిన్న అవమానాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల్ని ఈ మకర రాశి వారు ఈ ద్వితీయ శని దోషం వల్ల ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ కారణం చేత ఏల్నాడు శని ప్రభావం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా వీరు శని భగవాన్ని ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉంటున్న పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. తమిళనాడులో కుంభకోణం దగ్గర ఉన్నటువంటి తిరునల్లారు అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే కర్ణాటకలో షిర్దీ సాయినాథుని ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి శని శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మనకు ఉభయ గోదావరి జిల్లాలో ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల ఏల్నాటి శని దోషం అనగా ద్వితీయ శని దోషం నుంచి బయటపడి మరింతగా మంచి ఫలితాలు, శని యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని యోగాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగు నాలుగున్నర నెలల కాలంలో అనగా నవంబర్ పదహైదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు గల ఈ నాలుగు నెలల కాలంలో వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు లేకపోతే ప్రతికూల ఫలితాలు ఏమున్నాయా అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి శని భగవానుడు కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల అది ఈ శని భగవానుడికి అనగా వృషభ రాశి వారికి భాగ్య దశమాది కావడం వల్ల ఇప్పుడు దశమ భావమైనటువంటి భాగ్యరాశిలో రిపీట్ ఇప్పుడు దశమ భావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల అది దశమ భావం కావడం వల్ల ఈ వృషభ రాశి వారికి యాభై శాతం మాత్రమే శని యోగాలు అనగా శని వల్ల వచ్చేటువంటి లాభాలు అనుకూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భాగ్య దశమాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు దశమ భావంలో కుంభరాశిలో ప్రయాణిస్తున్నాడు కనుక వీరికి ప్రతికూల ఫలితాలు యాభై శాతం, అనుకూల ఫలితాలు యాభై శాతం అనగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది వృషభ రాశి వారికి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్యంగా పని భారము, శ్రమ, అధిక ఒత్తిడి ఇది అధికం కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగపరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ లేకపోతే కాస్త ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని అడ్డంకులను తొలగించుకుని వీరు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని మాత్రం అంతిమంగా పూర్తి చేస్తారు. ఆ పూర్తి చేయడానికి ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఆ ప్రతికూల వాతావరణం అనగా కాలాల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల కానీ, లేకపోతే అతి వర్షాల వల్ల కానీ, లేకపోతే వర్షం లేకపోవడం వల్ల కానీ, ఇతరత్ర ఆ పంటలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఆటంకాల వల్ల కానీ వీరు ఎక్కువ శ్రమపడి తక్కువ ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ యాభై శాతం మాత్రమే శని యోగం ఉంది అని చెప్పుకోవచ్చు.
ఇక కార్మిక కర్షక శ్రామిక జీవులందరికీ కూడా యాభై శాతం సుఫలితాలు ఉంటుంది. వీరందరికీ కూడా శ్రమ అధికంగా ఉంటుంది. ఆ కష్టానికి తగిన ఫలితం మాత్రము వీరు అనుకున్నంతగా కాకుండా యాభై శాతం మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక పనివారితో కాస్త ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా మనం పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ లేకపోతే కుటుంబంలో కానీ మన కింద పనిచేసేటువంటి పనివారి వల్ల ఆ పనివారు సక్రమంగా సమయానికి రాకపోవడం, లేకపోతే వారు ఎక్కువగా సెలవులు తీసుకోవడం, ఆ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే పని సక్రమంగా నిర్వహించకపోవడం వల్ల మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఈ విధంగా పనివారితోటి యాభై శాతం మాత్రమే వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఈ పూజలు దీక్షలు చేసేవారు కూడా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు సక్రమంగా చేయకుండా కాస్త ఇబ్బందులను ఎదుర్కోవడం, లేకపోతే అనారోగ్య సూచనలు, తద్వారా వీరు అతి కష్టం మీద వారు అనుకున్నటువంటి దీక్షలు కానీ తీర్థయాత్రలు కానీ దైవ దర్శనాలు కానీ కష్టం మీద పూర్తి చేసుకున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఈ రకంగా వృషభ రాశి వారికి దశమ భావంలో కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల యాభై శాతం మాత్రమే సుఫలితాలు, యాభై శాతం మాత్రమే ప్రతికూల ఫలితాలు ఉన్నాయి కనుక తప్పనిసరిగా వీరందరూ కూడా పరమేశ్వరునికి పూజలు నిర్వర్తించడం, అలాగే ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించుకోవడం, సుందరకాండ పారాయణం చేయడం, ఆంజనేయ స్వామికి తమలపాకులు పూజ లాంటిది నిర్వర్తించడం, లేకపోతే పరమేశ్వరుని యొక్క శివలింగానికి పాలాభిషేకం నిర్వర్తించడం, ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.